మీరు ఎప్పుడైనా మౌనంగా కూర్చుని ఇలా ఆలోచించారా? దేవుడు నన్ను మరచిపోయాడా? మీ జీవితం వైపు చూస్తే అంతా నిశ్శబ్దంగా ఉంది. మీ ప్రార్థనలకు సమాధానం లేదు. బిల్లులు పెరిగిపోతున్నాయి. పిల్లల భవిష్యత్తు స్పష్టంగా లేదు. ఆరోగ్యం మెరుగుపడటం లేదు. బలంగా ఉండాలని చూస్తున్నారు, కాని లోపల మాత్రం ఇలా ప్రశ్నిస్తున్నారు: దేవుడు నన్ను వదిలేస్తాడా ఇంకా? ఆయన ఇంకెన్నడునూ కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికి లేకుండా మానిపోయేనా? ఆయన కోపించి ప్రేమ చూపించటం ఆపేస్తాడా? ఆ సమయమునందు దావీదు ఇలా చెప్పాడు. కీర్తనలు 77:10లో, ఇది నా బలహీనత. కాబట్టి ఇలాంటి ఆలోచన బలహీనతగా పరిగణించబడుతుంది. దేవుడు నన్ను మర్చిపోయాడేమో? నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడా? నేనంటే అసలు దేవుడికి ఇష్టం లేదేమో? ఇలాగా ఆలోచించటమే బలహీనత. అది మీ తప్పు కాదు, కాని మనుషుల సహజ బలహీనత. ఆ బలహీనతకు జవాబు ముందు జరిగిన అద్భుతాలను గుర్తు తెచ్చుకోవటం. ఆయన శక్తివంతమైన కార్యాలను గుర్తు తెచ్చుకోండి. బైబిల్లోని ఆయన అద్భుతాలను మరియు మీ జీవితంలో జరిగిన వాటిని కూడా గుర్తు తెచ్చుకోండి. ఆ భయం, ఆ సందేహం, దేవుడు మౌనంగా ఎందుకు ఉన్నాడు అనే ఆలోచన కలిగించే భారమైన బాధ, అది సత్యం కాదు. అది బలహీనత. మనిషిగా ఉండటంలో ఒక భాగం. వెనక్కి తిరిగి చూడండి. దేవుడు మునుపెన్నడైనా మిమ్మల్ని మోయలేదా? మీకు ఏమీ లేకపోయినప్పుడు ఆయన సమకూర్చలేదా? మీకు మార్గం కనిపించకపోయినా ఆయన మార్గం చూపలేదా? దేవుడు చేసిన అద్భుతాలను గుర్తు తెచ్చుకోవటం మీ ఆయుధం. మీ విశ్వాసం బలహీనంగా అనిపించినప్పుడు బైబిల్లో ముందు జరిగిన అద్భుతాలు సమాధానముగా మాట్లాడనివ్వండి. మీ తదుపరి అద్భుతం దేవుని గురించి మీరు అద్భుతాలను గుర్తు తెచ్చుకోవటం అనే దానితో ప్రారంభమవుతుంది. దేవుడు మీ జీవితంలో చేసిన ఒక పాత అద్భుతాన్ని లేదా దేవుడు బైబిల్లో చేసిన ఒక అద్భుతాన్ని కామెంట్స్లో చెప్పండి. ఆయన గొప్పతనాన్ని గుర్తు తెచ్చుకోవటం ఎలా ఈ బలహీనతను తొలగిస్తుందో మనం కలిసి చూద్దాం.